నంద్యాల జిల్లా డోన్ పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మాజీ మంత్రి బుగ్గన కార్మికులకు చేసిన అన్యాయం గురించి తెలుగుదేశం పార్టీ నాయకులు ఏ ముజీఫ్ మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడుతూ, Panyam cement old Nandi design general secretary Sajjala Sivareddy ఎండీగా కంపెనీని నడిపినారని, దీనికి గాను తొంభై ఏడు కోట్ల ఎనభై ఆరు లక్షలు తీసుకున్నారని, ఏడు కోట్ల పద్నాలుగు లక్షలు షేర్ హోల్డర్ కింద ముప్పై శాతం వడ్డీతో ఎన్ఎస్సి ముంబై వారి దగ్గర రెండు వేల పదహారు మార్చిలో లోన్ తీసుకున్నారని, ముప్పై ఆరు కోట్లు బ్యాచిలర్ కింద పన్నెండు శాతం వడ్డీతో సెంట్రల్ ఇంట్రెస్ట్ కు పదిహేను కోట్లు, సెంట్రల్ ఎక్స్చేంజ్ కు ట్రెజరీ ట్రెజరీకి ఏడు కోట్లు, ఐదు కోట్లు పవర్ కు కట్టారని, మిగతా బ్యాలెన్స్ ముప్పై ఏడు కోట్లు నంది గ్రూప్ వారికి తరలించారని, ఈ అప్పులకు కంపెనీ పరిస్థితి అవకతవకలు అయ్యిందని ఆరోపించారు.
మేనేజ్మెంట్ అంటే Nandi group of companies Nandyal Shri Sajjala Sridhar Reddy ఎండీగా వాళ్ళు కంపెనీని నడిపినారు. దీనికి గాను వాళ్ళు తొంభై ఏడు కోట్ల ఎనభై ఆరు లక్షలు మరియు ఏడు కోట్ల పద్నాలుగు లక్షలు షేర్ క్యాపిటల్ కింద ముప్పై పర్సెంట్ ఇంట్రెస్ట్తో ఎల్ఎన్విస్ ముంబై వారి దగ్గర రెండు వేల పదహారు మార్చిలో లోన్ తీసుకున్నారు. ఇందులో ముప్పై ఆరు కోట్లు బ్యాంక్ లోన్ కింద పన్నెండు పర్సెంట్ ఇంట్రెస్ట్తో, పదహైదు కోట్లు సెంట్రల్ ఎక్సైజ్కు, ఏడు కోట్లు రాయల్టీకి, ఐదు కోట్లు పవర్కు కట్టినారు. మిగతా బ్యాలెన్స్ ముప్పై ఏడు కోట్లు నంది గ్రూప్కు తరలించినారు. ఈ లోను అప్రూవల్ చేసేటప్పటికి కంపెనీ పరిస్థితి అయితే బాగాలేదు. ఆల్రెడీగా అప్పుడే కంపెనీ కొంత అవకతవకలు ఎదుర్కొంటుంది అన్నమాట. దీనిలో ఎల్ఎన్విస్ లావాదేవీలను చూడడానికి మామూలుగా ఒక డైరెక్టర్ను నియమిస్తారు. కాకపోతే వాళ్ళు ఆ డైరెక్టర్ను కూడా మరి నియమించలేదు. రెండు వేల పద్దెనిమిది అక్టోబర్ నుండి ఎల్ఎన్విస్కు డబ్బులు కట్టాలా, కానీ మేనేజ్మెంట్ వారు ఆ డబ్బు కట్టలేదు. కార్మికులకైతే ముప్పై నెలల జీతాలు బకాయిలు పెట్టినారు. అప్పు ఇచ్చిన ఎల్ఎన్విస్ వారు కోర్టును ఆశ్రయించినారు.
చెప్పండి నాకు కంటిన్యూ.
వారు ఎన్సిఎల్టీ కోర్టును ఆశ్రయించినారు. అప్పుడు ఎన్సిఎల్టీ ఆర్డర్ ప్రకారము కొత్తగా తీసుకున్న కంపెనీ కంపెనీ వారు బకాయిలు ఎన్సిఎల్టీ ఆర్డర్ ప్రకారము చెల్లించినారు. పిఎఫ్ వచ్చేసి రెండు కోట్ల యాభై మూడు లక్షల పదమూడు వేల ఆరు వందల తొమ్మిది రూపాయలు డిపా పిఎఫ్ డిపార్ట్మెంట్కు కట్టినారు. కాకపోతే అప్పుడు హెచ్ఆర్జిఎం కంపెనీలో ఉండే హెచ్ఆర్జిఎం శంకర్నారాయణ రెడ్డి మరి పిఎఫ్ డిపార్ట్మెంట్తో ఏం మాట్లాడుకున్నాడో ఏం కథనో తెలియదు, కానీ కార్మికులకు అన్యాయం చేసి తొంభై రెండు లక్షల తొంభై రెండు లక్షల ఐదు వేల రెండు వందల ఎనభై రెండు రూపాయలు మాత్రమే కట్టడం జరిగింది.
ఇక్కడ చూడు.
ఇక్కడ కూడా కార్మికులు దగ్గర దగ్గర ఒక కోటి యాభై లక్షలు నష్టపోవడం జరిగింది. మరి ఆ డబ్బులు వచ్చేసి పిఎఫ్ డిపార్ట్మెంట్ దగ్గర ఉన్నాయా, లేకపోతే మేనేజ్మెంట్కు వాళ్ళకు మధ్య ఏమైనా లాలూచి జరిగిందా మాకైతే తెలియడం లేదు. పరిస్థితులైతే
ఇక్కడ చూడు.
పరిస్థితులైతే ఎన్సిఎల్టీ వారు వాళ్ళు వచ్చినాక మాకు రావాల్సిన బకాయిలు వచ్చేసి ఇరవై మూడు కోట్ల రూపాయలు ఇరవై మూడు కోట్ల రూపాయలు. అందుకు గాను ఒక్కొక్క ఎంప్లాయీకి పన్నెండు లక్షలు రావాల్సినది ఒక పన్నెండు లక్షలు రావాల్సిన కాడ ఒక లక్ష యాభై వేలు, ఒక లక్ష ఎనభై వేలు అట్లా వచ్చినాయి. అంటే ఒక్కొక్క కార్మికుడు దగ్గర దగ్గర పది లక్షలు పదకొండు లక్షలు నష్టపోవడం జరిగింది.